యొక్క జీవనోపాధి మెరుగుపరిచి వారికి సుస్థిరమైన ఆదాయం కల్పించే లక్ష్యంతో ఏలేశ్వరం జలాశయంలో ఉచితంగా చేప పిల్లల విడుదల కార్యక్రమం చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ షన్మోహన్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలోని ఏలేరు జలాశయంలో చేపల విడుదల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షన్మోహన్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ హాజరై ఏలేరు జలాశయంలోకి చేప పిల్లలను విడిచిపెట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జలాశయాల్లో చేప పిల్లలను విడిచిపెట్టే కార్యక్రమాన్ని చేపడుతుందన్నారు. నేడు ఏలేరు జలాశయానికి సంబంధించి జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో వేట్లపాలెం మత్స్య విత్తన కేంద్రంలో అభివృద్ది పరిచిన 10 లక్షల మీలు రకం చేప పిల్లలను ఉచితంగా విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ చేప పిల్లల విడుదల కార్యక్రమం ద్వారా ఏలేరు రిజర్వాయర్ కి ఆనుకుని ఉన్న సుమారు 550 మత్స్యకారుల కుటుంబాలకు ప్రత్యక్షంగా జీవనోపాధి లభిస్తుందన్నారు. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మత్స్యకారుల జీవనోపాధి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి సంవత్సరం ఏలేరు జలాశయంలో మేలు రకం చేప పిల్లలను ఉచితంగా విడుదల చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. కాకినాడ జిల్లాలో అర్హులైన మత్స్యకారులందరికీ మత్స్యకారుల సేవా పథకం కింద వేట నిషేధ కాలంలో నిషేధ భృతిని రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో అందించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఏలేరు జలాశయం చైర్మన్ బస్సా వీరబాబు, జిల్లా మత్స్యశాఖ అధికారి వి కృష్ణారావు, ఏడీఎం లావణ్య, ఎఫ్డీఓలు రామకృష్ణ, నూకరాజు, రాజేంద్రరావు, ఉమామహేశ్వరరావు, ఇతర ప్రజాప్రతినిధులు, మత్స్యకారులు తదితరులు పాల్గొన్నారు.
దాని ద్వారా వాళ్ళు కొంచెం సేఫ్గా వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవడానికి కొంత అనువుగా ఉండేటట్లు ఒక పరికరం ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు రకరకాల సబ్సిడీలు, అంటే ఈ టూ వీలర్స్ కానీ, ఇందాక మేడం అన్నట్లు బోట్స్ కానీ, ఇలాంటివి ఇచ్చే ప్రతి ప్రక్రియలోనూ మేము భాగస్వాములు అవుతూ మిమ్మల్ని భాగస్వాములు చేస్తూ ఈ సంవత్సరం ఫిషర్మెన్స్ మత్స్యకారులకు సంబంధించి స్కీమ్స్ ఏమైనా ఉన్నప్పుడు మళ్ళీ ఇలాంటి మీటింగ్ ఒకటి పెట్టుకుని అందరికీ తెలియజేసి అండ్ వాళ్ళ అప్లికేషన్ తీసుకుంటాము. అండ్ వీలైనంత వరకు అందరికీ ఏదో కొంచెం వాళ్ళకి వాళ్ళకి అవసరం ఉన్న దాంట్లో, తర్వాత వాళ్ళ స్తోమత దాంట్లో వాళ్ళకి హెల్ప్ చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you, ధన్యవాదాలు.
మత్స్యకారులందరికీ కూడా వారి జీవనోపాధిని పెంపొందించాలి అన్న ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నిజంగా చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం మత్స్యశాఖ మత్స్యకారుల్ని ఆదుకోవాలన్న ఒక దృక్పథంలో వారి జీవన ప్రమాణాలు పెంచాలి.